ట్రంప్ గారి కార్యదర్శి ఒక ఆయన ఫోన్లో కనెక్ట్ చిన్న తప్పు వచ్చింది, కొంచెం ఉంటే యుద్ధం వచ్చేదంట. అంటే ఎంత పర్ఫెక్ట్ ఇది ఉండాలి. ఇప్పుడు రేపు మనం గూగుల్ డేటా సెంటర్స్ పెడుతున్నాం, డిబేట్ వద్దు కానీ గూగుల్ డేటా సెంటర్ మటుకే విజయ విశాఖలో ఉంటుంది, డేటా మన చేతుల్లో ఉండదు. కాబట్టి ఏం జరుగుతుంది? లోక్సభ ప్రకటనలో అయినా కొంత పశ్చాత్తాపం, ఇలా చేసి ఉండాల్సింది కాదు, మేము ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నాము అని చెప్పడం లేదు. చేతులు ఎత్తేసి వాళ్ళే చేశారు, సర్దుబాటు చేసుకుంటారు, ఇలాంటివి చెప్తున్నారు. కాకపోతే కంటి తుడుపుగా తమలపాకుతో తానిట్టు అంటేనే తమలపాకుతో కాస్త వాళ్ళను చేసి ఈ రోజంట ప్రభుత్వం చాలా ఆదేశించిన మేరకు ఐదు శాతం ప్రయాణాలు రద్దు చేశారంట. ఫైవ్ పర్సెంట్ ఏ ఏ మూలకు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్. కాబట్టి ఎవరి అదుపులో లేవన్నమాట ఈ సంస్థలు. ప్రభుత్వాలను సంస్థలు శాసిస్తున్నాయి, సంస్థలను ప్రభుత్వాలు శాసించగలిగిన పరిస్థితి లేదు. అది విషాదం.
సార్ సార్ సాక్షికి పంతొ
అయితే ఒకటి ఈరోజు కూడా ప్రకటన రామ్మోహన్ నాయుడుతో చేయించారు కాబట్టి ఆయన పదవికి ఏమీ ఏమి ధోకా ఉండకపోవచ్చు.
అవును,
యా,
సాక్షికి పంతొమ్మిది నోటీసులు, మంత్రి Bharat versus Y C P.
Sakshi editor Dhananjaya Reddy అని ఆయనకు నిన్న మళ్ళీ నోటీస్ ఇచ్చారట.
Dhananjay.
వాళ్ళు ఈరోజు మొదటి పేజీలో చాలా పెద్దగా వేశారు, పంతొమ్మిదో నోటీస్ దీన్ని. అంటే ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది కాబట్టి పంతొమ్మిది అంటే సగటున నెలకు నోటీస్ వస్తున్నట్టు లెక్క. ఇప్పుడు మీడియాలో పత్రికలైనా ఛానల్స్ అయినా తప్పు చేస్తే తప్పకుండా వాటి మీద మొదటిది ప్రకటన చేయటము, ప్రభుత్వము క్లారిఫై చేయటం, ఆ క్లారిఫికేషన్ ఇవ్వకపోతే ఖండన చేయటం, ఆ తర్వాత ఇదంతా ఒక దశ కదా. కానీ ఇప్పుడు చాలా నోటీసులు ఇవ్వడమే, నేరుగా నోటీసులు ఇవ్వడమే జరుగుతుంది. ఇప్పుడు తాజాగా చూస్తే నేను మాట్లాడా కూడా సంబంధిత వ్యక్తులతో, ఒకటి మనమైతే ఎందుకు సాక్షి అంత పెద్దగా వేసి మనమైతే ఎవరిని జగన్మోహన్ రెడ్డి ఏ ఏబిఎన్నో లేకపోతే టీవీ ఫైవ్నో ఇంకొకరినో లేకపోతే మిమ్మల్ని అనుకోండి ఉదాహరణకు చేసినా దాన్ని తప్పు పడతారు. ఇంకొకరిని అయినా కానీ మీడియా స్వేచ్ఛ, ఎవరు చేసే విమర్శ వాళ్ళు చేస్తారు, ప్రభుత్వాలు సమాధానం ఇవ్వాలి అనేది తప్ప ఒక వార్త నచ్చలేదని ఇంక ఇప్పుడు అర్నబ్ గోస్వామి లాగే ఉంటుంది. ఇప్పుడు ప్రతిదాన్ని వెంటనే ఇస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఇప్పుడు తాజా విషయమే చూస్తే నాకు ఎడిటర్ అన్ని పంపించాడు, నేను విశాలాంధ్ర వార్త తీసుకున్నా. కర్నూలులో హైకోర్టు బెంచ్పై కీలక ప్రకటన, ఇది మూడు నాలుగు రోజుల కిందట ఎప్పుడో వచ్చింది. కర్నూలులో హైకోర్టు బెంచ్ బి క్యాంపులో ఏర్పాటు చేస్తామని మీకు తెలుసు కదా, మా స్వస్థలం కర్నూలే, మా మా ఇల్లు కూడా ఆ పరిసరాల్లోనే ఉంటుంది. మా అత్తగారు మా మామగారు అక్కడే ఉండేవాళ్ళు చాలా కాలం కిందట. B camp, C camp, A camp, వీటి పేర్లే క్యాంపు కాబట్టి ఏ అని పెట్టారు.
అక్కడ కర్నూలులో రాజధాని ఉన్నప్పుడు ఉన్నత అధికారుల కోసం ఒక క్రమ పద్ధతిలో వీటిని నిర్మించారు. రాజధాని మారిపోయిన తర్వాత వాటిని ప్రభుత్వోద్యోగులకు కేటాయిస్తున్నారు, దశల వారీగా ఉంటుంది. ఇప్పుడు అవి యాభై అరవై ఏళ్ళు అయిపోయింది కదా, అరవై ఏళ్ళు కూడా దాటిపోయింది. అవి కొంచెం శిథిలమయ్యాయి, కొంతమంది కొనసాగుతున్నారు, కొంతమంది ఉండట్లేదు. కానీ కర్నూలులో ఇప్పుడు అందరూ అనుకునేది ఏంటంటే వీటిని కూల్చేస్తారు, వీటిని కూల్చేసి కాంప్లెక్స్లు ఏవో కడతారు, ఇంక వీటి కాలం చెల్లిపోయిందని. అందులో శిథిలమైనవి కొన్ని ఉన్నాయి. అనేక చోట్ల మనుషులు ఉన్నా అక్కడ కరెంట్ రాదు. అంటే ఎటు తిరిగి దాన్ని ఇంకా ఖాళీ చేయడానికి కావలసిన వాతావరణం అక్కడ పూర్తిగా ఏర్పడింది. ఈ నేపథ్యంలో మంత్రి భరత్ కూడా కర్నూలు వాస్తవ్యుడే, వాళ్ళ నాన్న టీజీ వెంకటేష్ కూడా అంతకుముందు మంత్రి, ఎంపీ కూడా. ఆయన మేము హైకోర్టు బెంచి బి క్యాంపు ఈ దగ్గర పెడతాము, అయితే బి క్యాంపు ఇవన్నీ కూడా పాతబడ్డాయి కాబట్టి కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు దీన్ని దుర్వినియోగం చేస్తూ అసాంఘిక కార్యక్రమాలు సాగిస్తున్నారు. వీళ్ళందరి మీద అవసరమైతే మేము కర్ర ఉపయోగించైనా ఇట్లాంటి వాటికి అవకాశం లేకుండా చేస్తాం, మేము ఏమాత్రం సహించబోమన్నారు. ఈ వార్త అన్ని అన్ని ఛానల్స్లో అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. నేను ఊరికే ఇది ఉంది కాబట్టి ఇది చూపిస్తున్నాను. కానీ వీళ్ళు ఆ వార్తనే ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేస్తున్నారు, కర్ర ఉపయోగించడానికి కూడా వెనకాడమని మంత్రి అన్నారు. సో ఈ వార్తకు నోటీసు, ఇదొక ప్రశ్న. నిజంగా అలా రాస్తే ఖండిస్తే పోతుందా, నోటీస్ ఇవ్వాల్సినంత అవసరం ఉందా? మళ్ళీ కోర్టులో ఏం జరుగుతుందో తర్వాత మనకు తెలియదు. ఇప్పుడు పద్దెనిమిది నోటీసులకు ఏం జరిగింది? ఇలా ఎవరైనా కానీ ఒక వార్త అటు ఇటు, ఒక మాట అటు ఇటు చెప్తే ఏం జరుగుతుంది? నేను ఈ మిత్రులందరినీ కూడా అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇటువంటి ప్రకటనలే, ఎందుకు అంత జర్నలిస్టిక్గా వెళ్ళాలి కదా అని. ఇంకా ఒక పెద్ద సమస్య, రెండో సమస్య అంటే ఉప సమస్య, ఇప్పుడు అమరావతి రాజధాని అన్న తర్వాత మూడు రాజధానులని దాన్ని డిస్టర్బ్ చేయడం సరికాదు, అనవసరమని అందరం చెప్పాం. ఇప్పుడు కర్నూలులో కూడా ఏంటి, హైకోర్టు బెంచి, అలాగే ఈ న్యాయ విశ్వవిద్యాలయం, ఇప్పుడు ఇక్కడ వాళ్ళ ఇది దాన్ని ఏదో అంటారు, మన శ్రీధర్ ఉండేవాడు కదా, అది ఆ న్యాయ విద్యాలయము, మూడవది సిల్వర్ జూబ్లీ కాలేజ్ అని కర్నూలులో ఒకటి ఉంటుంది, బాగా మెరిటోరియస్. వీటన్నింటినీ జగన్నాథ గట్టు మీద కట్టడానికి శంకుస్థాపనలు చేసి కాంపౌండ్ వాల్స్ ఇవన్నీ కూడా పెట్టారు, ట్రిపుల్ ట్రిపుల్ IT. ఇప్పుడు మళ్ళీ కింద పెట్టడం అంటే అక్కడ అక్కడ పెట్టినవి పెట్టారు, ఖర్చులు అయ్యాయి, గోడల దాకా వచ్చాయి, రోడ్డు వేశారు, ఇదంతా మళ్ళీ దాన్ని వదిలిపెట్టి మళ్ళీ ఇక్కడ తెచ్చి కట్టాలి. దీని దీని అంతటి వాళ్ళ ప్రయోజనం ఏంటి? ఒక ఒక చోట అది లా క్యాంపస్ లాగా ఉంటుంది ఆ మొత్తం అని చెప్పి అక్కడ పెట్టిన దాన్ని నిజంగా కోర్టే పెట్టదలుచుకుంటే పెట్టవచ్చు, కిందకు వస్తున్నారా? మూడో ప్రశ్న ఏంటంటే ఆ వార్తలో ఉన్నది, ఖాళీ చేయించాలి, వీళ్ళను పంపించేయాలని ప్రభుత్వం ఏమైనా జీవో ఇచ్చిందా? ప్రభుత్వం జీవో ఇవ్వకుండానే అనధికారికంగా ఇవి ఎందుకు చేస్తున్నారని వాళ్ళు రాశారు. మంత్రి గారికి కానీ స్థానిక ప్రజాప్రతినిధులకు అభ్యంతరాలు ఉంటే తప్పకుండా లీగల్గా చేయాల్సినవి చేయొచ్చు. కానీ ఇలా ప్రతిసారి ప్రతి వార్తకు ఏ పత్రిక మీదైనా ఏ ప్రభుత్వం ఉన్నా, అది మోదీ అయినా, ఇప్పుడు అర్నబ్ గోస్వామిని అరెస్ట్ చేస్తే అమిత్ షా స్వయంగా రంగంలోకి వచ్చారు. ఇది మటుకు కొంచెం దీన్ని ఎక్కడో చోట దీన్ని నియంత్రించకపోతే మటుకు అనవసరమైన వాటికి దారితీస్తుంది. నాకు తెలిసి బాగా గుర్తుంది, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ స్థానిక శాసనసభ్యుడు రాంభూపాల్ రెడ్డి, ఆయన తాలూకు మా కాటసాని వాళ్ళు వెళ్ళి ఈనాడు ఆఫీస్ మీద దాడి చేశారు.
Carson
మేము ఖండి ఖండించడమే కాదు, గట్టిగా మాట్లాడాం కూడా. కాబట్టి ఏ పాలకులు ఎవరు మారినా కానీ ఈ ధోరణి ఇది మటుకు మంచిది కాదు అనేది అయితే మనం చెప్పాలి. ఇంకోటి, Kurnool B camp, C camp, A camp వాటి భవిష్యత్తు పట్ల ప్రభుత్వం యొక్క అధికారిక విధానం ఏంటి? రెండోది, జగన్నాథ గట్టు మీద ఇప్పటికే చేసినటువంటి నిర్మాణాలను ఏం చేయబోతున్నారు? వాటి మీద ఖర్చు పెట్టారు కదా, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు పెట్టిన వాటి పరిస్థితి ఏంటి అన్నది కూడా ఇప్పుడు తేలాల్సినటువంటి ఒక అవసరం ఉంది. లేకపోతే ఎక్కడికెక్కడ ప్రభుత్వాలు మారినప్పుడు అంతా అంతకుముందు చేసిన కన్స్ట్రక్షన్స్ను, ఇప్పుడు రిషికొండ సమస్య అట్లాగే ఉంది. రిషికొండ ఇంతవరకు ఏమీ ఒక కొలిక్కి రాలే, రెండేళ్ళు అయిపోయింది దాదాపు వాళ్ళు కట్టినప్పటి నుంచి లెక్కేస్తే. అది రిషికొండ అయినా అది జగన్నాథం కొండ అయినా ఈ కట్టినా మొదలు పెట్టినా వాటిని ఎందుకు అర్ధంతరంగా, నేను గతసారి వెళ్ళినప్పుడు వాటి ఫోటోలు కూడా తీసా వాస్తవంగా, అది అవి అలాగే ఉన్నాయి అర్ధాంతరంగా, నిర్ణయం లేదు. బట్ నా ఉద్దేశంలో సాక్షి నోటీసు వాళ్ళు ఎలా ఎదుర్కొంటారు అనేది వాళ్ళది ఒకటైతే, ఈ కర్రలు అవన్నీ లేకుండా ఎవరైనా అసాంఘిక శక్తుల మీద చేయడానికి మంత్రి గారు పోలీసులకు చెప్తే సరిపోతుంది. సమస్య అది కాదు. ఏం జరగబోతుంది? హైకోర్టు బెంచి ఈ ప్రభుత్వ హయాంలో రావాలంటే ఉన్నదాన్ని వాడుకొని తొందరగా పెడతారా లేదా అన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు హైకోర్టు బెంచ్ పేరుతో బీ క్యాంపుకి ఎసరు పెట్టడం కంటే దాన్ని పూర్తి చేయడం తొందరగా అది అది చాలా మంచిది. ఇంకోటి, అక్కడ స్టేడియం కడతారు ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. నిజమా? అన్ని నివాస ఆవాస ప్రాంతాలు ఉన్నప్పుడు పూర్తి స్పష్టత ఇస్తే సరిపోతుంది. సాక్షి అనేది నెక్స్ట్ నెక్స్ట్ సాక్షి కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో పత్రిక కావచ్చు, ఇంకో ఛానల్ కావచ్చు.
సార్ సార్ గ్లోబల్ సమిట్పై బీఆర్ఎస్ దాడి, నెగిటివ్ కథనాలు నిజమా? బీజేపీ బీజేపీ విన్ సపోర్ట్.
సర్రు సర్రు చూసండి, సర్రు కూడా ఒకటి ఉంది.